అలాంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కోసం ఆయన శివి అబూ తాలిబ్ అప్పుడు వాళ్ళు చంపాలనుకున్నారు. ఆ సంగతి అబూ తాలిబ్కి తెలిసింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎలా వధిస్తారు అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళు కుట్రలు పన్నుతున్నారు. సత్యధర్మానికి వ్యతిరేకులు ప్రారంభ కాలం నుండి ఉన్నారు సోదరులారా. ప్రతి కాలంలో ఫిరౌన్ ఉంటాడు, ప్రతి కాలంలో హామాన్ ఉంటాడు, ప్రతి కాలంలో అబూ జహల్ ఉంటాడు. శత్రుత్వం. ఎందుకంటే ఇది మన పట్ల శత్రుత్వం కాదు, దైవ ధర్మం పట్ల శైతాను యొక్క శత్రుత్వం. యా బనీ ఆదమ లా యఫ్తినన్నకుము షైతాన్ కమా అఖ్రజ అబవైకుం మినల్ జన్నతి యన్జిఉ అన్హుమా లిబాసహుమా లియురియహుమా సవాతిహిమా. ఆదాము సంతానమా, ఆదాము సంతానమా, ఆ శత్రువు మిమ్మల్ని చెరపకూడదు, వాడు మిమ్మల్ని మోసగించకూడదు. నిన్ను నమాజ్కు వెళ్ళొద్దంటాడు, నిన్ను ఉపవాసం ఉండకూడదంటాడు. ఏంట్రా అప్పుడే అయిపోయిందా, ఎప్పుడే నువ్వు అప్పుడే నువ్వు దిగిపోయావా, ఎన్ని అనుభవించాల్సింది ఉంది, లోకంలో ఎన్నున్నాయి కోరికలు తీర్చుకోవాలి. నిన్ను మోసానికి గురి చేస్తున్నాడు, పాపానికి బలి చేస్తున్నాడు, ఆరని అగ్నికి ఆహుతి చేస్తాడు. మరి అంత సాదికని అమానద్దారని ఎవరినైతే పిలిచారో ఆ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు అబూ తాలిబ్ ప్రతిరోజు నిద్రపోయేటప్పుడు ఏం చెప్పేవాడో తెలుసా? నాయనా మొహమ్మద్, నువ్వు ఫలానా చోట పనుకో అని చెప్పేవాళ్ళు. అందరూ నిద్రపోయిన తర్వాత తన సొంత కొడుకు అలీ రదియల్లాహు తఆలాను లేపి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వెళ్ళి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పనుకున్న చోట అలీ రదియల్లాహు తఆలాను పనుకోబెట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అలీ రదియల్లాహు తఆలాను దగ్గర తీసుకొచ్చి పనుకోబెట్టారు. ఎందుకో తెలుసా? శత్రువులు ఒకవేళ వింటే వాళ్ళు నా కొడుకు అలీనైనా చంపాలి కానీ నా మొహమ్మద్కి ఏం కాకూడదు అని తన సొంత కొడుకు కన్నా ఎక్కువగా ప్రేమించాడు. అలాంటి అబూ తాలిబ్ చనిపోయేటప్పుడు చివరి గడియలో ఉన్నప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన దగ్గర కూర్చొని ఏడుస్తున్నారు, బాబాయ్ ఒక్కసారి కలిమా చదువు అని. బాబాయ్ ఒక్కసారి నువ్వు కలిమా చదువు బాబాయ్. అబూ సుఫియాన్, అబూ అక్నస్, అబూ జహల్ అందరూ పెద్ద పెద్ద సర్దారులు ఉన్నారు అక్కడ. ఒరేయ్, అబూ తాలిబ్ కూడా తరతరాల నుంచి వస్తున్నటువంటి ఈ సిస్టమ్ కాదని ఇదిగో కొత్తగా వచ్చి వీళ్ళు చెబుతున్నారే. ఈరోజు కూడా అదే అంటున్నారు, ఏమయ్యా ఊళ్ళో వాళ్ళందరూ పిచ్చోళ్ళ, మీకు ఒకళ్ళకే సత్యం తెలుసా? సోదరులరా, సత్యధర్మానికి ఎప్పుడు కూడా ఇలాంటి మాటలే ఎదురుతూ ఉంటాయి. మేము ఎప్పటి నుంచో చేసుకుంటా వస్తున్నాము, ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరికీ తెలియదు, మీకే తెలుసా? సోదరులారా, ఖురాన్లో చెప్పిన మాటే సత్యం. భూమండలం మొత్తం తిరగబడిపోయినా ఖురాన్లో ఉన్న ఒక్క మాట కూడా తప్పు కాదు.
సర్వ సృష్టి లయమైపోయినా సరే ఖురాన్ గ్రంథం ఖురాన్ గ్రంథమే. మరి ఆ సత్య ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాట విని ఆయన ఎక్కడ కలిమా చదువుతాడు అని చెప్పేసి అబూ సుఫియాన్, అబూ జహల్ అందరూ కూడా వచ్చారు. అప్పుడు అబూ తాలిబ్ అన్నాడు, లేదులే నాయనా మొహమ్మద్, నేను మా తాత ముత్తాతల విధానంలోనే ఉంటాలే, ఎందుకంటే వాళ్ళందరూ హేళన చేస్తారు అనుకున్నారు. ఇప్పుడు మనం కూడా అదే, అమ్మో వాళ్ళు ఇక్కడికి వెళ్ళామని తెలిస్తే వాళ్ళు ఏమనుకుంటారు? అరే సోదరులారా, నీ సమాధిలో ఎవరుంటారు? కట్టుకున్న భార్య రాదు, కడుపును పుట్టిన బిడ్డలు రారు కదా. నీ విశ్వాసం వస్తుంది, నీ ఆచరణ వస్తుంది. లేదులే నాయనా మొహమ్మద్, నేను చదవను. కాదు బాబాయ్, ఒక్కసారి నువ్వు కలిమా చదువు బాబాయ్, నా మాట విను బాబాయ్, నీ గురించి నేను అల్లా దగ్గర శిఫారసు చేస్తాను బాబాయ్, బాబాయ్ ఒక్కసారి కలిమా చదువు బాబాయ్ అని చెప్పేసి బ్రతిమలాడుతున్నారు. ఎవరు? ఇమాముల్ అంబియా, స్వర్గ నరకాలను కళ్ళతో చూసొచ్చిన ప్రవక్త, జీవజల అమృతమైనటువంటి కౌసర్ని పంచే ప్రవక్త, సిఫారసు చేసే ప్రవక్త, 1,24,000 మందికి ముందుండి నమాజు చేయించినటువంటి ఇమాముల్ అంబియా, ఆ ప్రవక్త బతిమలాడుతున్నారు, బాబాయ్ కల్మా చదువు బాబాయ్, నా మాటని కల్మా చదువు బాబాయ్, కలిమా చదివితేనే స్వర్గం బాబాయ్, కలిమా చదివితే స్వర్గం తాళం చెవి నీ దగ్గర ఉంటుంది బాబాయ్, బాబాయ్ చదువు బాబాయ్ అని ఏడుస్తున్నారు. కానీ ఆయన అంటున్నాడు చదవట్లా. అందరూ ఎగతాళి చేస్తారేమో, ఊళ్ళో ఊళ్ళో ఏమనుకుంటారేమో. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బాబాయ్ చదువు అని చెప్పేసి బ్రతిమలాడుతుంటే సూరతుల్ కసస్ సూర నెంబర్ 28 వాక్య నెంబర్ 56, సూర నెంబర్ 28 వాక్య నెంబర్ 56, ఇన్నక లా తహది మన్ అహ్బబ్త వలాకిన్న అల్లాహ యహ్దీ మన్ యషాఉ వహువ ఆలం బిల్ ముహ్తదీన్. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నువ్వు కోరుకున్న వాడికి హిదాయత్ ఇవ్వలేవు. బతిమలాడుతుంటాం భార్యని, కట్టుకున్న భార్య ఎక్కడ ఇది అగ్నికి కాలిపోతుందని. నేను విన్నండి, మీ ఇష్టం మీది, నీకు వేసుకో, నేను చేయనంటుంది. ఎవరు బాధ్యుడు? ఎవరు? అన్న తోబుట్టు అని అన్న చెబుతున్నాం, తమ్ముడు చెబుతున్నాం, జన్మనిచ్చిన తల్లిదండ్రులు చెబుతున్నాం, హిదాయత్ ఇచ్చేవాడు పైవాడు, నీ నా చేతుల్లో ఏమీ లేదు. బ్రతిమలాడుతూనే ఉన్నారు. చివరికి చదవల, అలానే చచ్చిపోయారు. సహబా రదియల్లాహు తఆలా అన్హు అలైహి అజ్మఈన్ అడిగారు, మరి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీ బాబాయి ధర్మానికి ఇంత సేవ చేశాడు, మీకోసం అండగా ఉన్నాడు, మరి ఆయన ఎంతో మంచివారు కదా, మరి ఆయనకు స్వర్గమా నరకమా? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, సహచరులారా, నా బాబాయి కూడా నరకవాసి, నా బాబాయి కూడా నరకవాసే.
ఎందుకంటే కలిమా లేదు, కలిమా లేకుండానే చనిపోయాడు. అయితే నా బాబాయికి ఈ సత్యధర్మానికి ఇంత సేవ చేశాడు కాబట్టి నరకంలో అందరికంటే చిన్న శిక్షను విధిస్తారు. నరకాగ్ని గుండంలో కాకుండా ఆ గుండం ఒడ్డును నుంచో పెడతారు. ఆయనకు కేవలంగా అగ్ని బూట్లు ధరింపజేస్తారు. ఎప్పుడైతే అబూ తాలిబ్కి అగ్ని బూట్లు ధరింపజేయటం జరిగిందో ఆ శరీరం మొత్తం కింద నుంచి ఉడుకుతూ, ఏ విధంగా పొయ్యి మీద పెట్టినటువంటి అన్నం పొంగొచ్చినప్పుడు మెతుకులు ఉడికి పడుతూ ఉంటాయో ఆ తలలో ఉన్నటువంటి మెదడు కూడా ఉడికిపోయి పడుతుంది. అప్పుడు అబూ తాలిబ్ అంటాడు, అల్లా అల్లా, ఈ నరకంలో అన్నిటికంటే ఘోరమైనటువంటి శిక్ష నాకే విధించావా? కానీ వాస్తవంగా అది నరకంలో అన్నిటికంటే చిన్న శిక్ష. మరి నీ పరిస్థితి నా పరిస్థితి ఏంటో ఆలోచించి.